హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నా అండి. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా పదిన్నర మధ్యలో అవుతా ఉంది. అయితే మన వీడియోలు మీకు చెప్పాకండి, ఇంకా చిలకలూరిపేట, గుంటూరు, అలానే ఇంకా ఏ ఊరు సత్తెనపల్లి ఇంకా వెళ్ళాలని చెప్పేసి నేను రోజున మీకు వీడియో పోస్ట్ చేశాను.
సత్తెనపల్లి.
అయితే ఈరోజు ఇంకా మా చె మా పెచ్చల దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట. గుంటూరు సౌపాళ్ళు ఉంటారు కదా, అలానే దారి మధ్యలో మన సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు, ఇంకా వాళ్ళ దగ్గర కూడా వెళ్తున్నాము ఈరోజు. వెళ్ళి వాళ్ళని కలిసి ఇంకా మళ్ళీ సాయంత్రానికి ఇంకా అమ్మాయిల దగ్గరికి చేరుకుంటాము గుంటూరు అయితే. ఇంకా త్వర త్వరగా అయితే వెళ్దాము. ఇంకా ఉదయం లేచి ఇంట్లో పనులు మొత్తం పూర్తిగా చేసే పనులు చేసేసుకొని ఇంకా ఇంట్లో ఏదో సామాన్ మొత్తం ఏమైనా సర్ది చేసుకొని ఇంక ఇంటికే తాళం చేసాము. ఇంకా రాజకుమారి, అలానే సుహాసిని, సాహస్ బాబు, నేను అందరం అయితే ఇంకా రెడీ అయిపోయామండి. సుహాసిని, సాహస హాయ్ చెప్పరా, ఇద్దరు హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నారు.
ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్ చేస్తున్నారు అన్నమాట. ఇంకా సుహాసిని అయితే చక్కగా కళ్ళకే కాటికి పెట్టి చక్కని పువ్వులు పెట్టి చిన్న చిన్న గాజులు వేసుకొని చక్కని పిల్లలాగా ఉందన్నమాట నా బంగారు తల్లి.
ఎక్కడెత్తుంది?
ఓకేనండి, ఇంకా త్వర త్వరగా బయలుదేరదాం మరి. ఇంకా త్వరగా అలానే మా సబ్స్క్రైబర్స్ కూడా పికిల్స్ ఆర్డర్ చేస్తున్నారు. దారి మధ్యలో ఇంకా పికిల్స్ ఇచ్చేసి వెళ్తాను అనమాట. రాజీ బయలుదేరదాం మరి, ఇంకా లేట్ చేయకుండా.
వెళ్దాం పద.
సరే వెళ్దాం పా. ఓకే, నువ్వు అన్నావా? పా. ఏంది దా ఈ బ్యాగ్ కూడా తీసుకొస్తారా ఎత్తుకుంటే? పా. అక్కడ ఆగిన చూడండి వాడు. రా ఎత్తుకుంటారా, ఎత్తుకుంటారా మరి, ఇది తీసుకుందిరా ఎత్తుకుంటా. పిల్లలు మామూలుగా అడ్డం జరగట్లేదండి అసలుకి సాహసగాడు అయితే. రారా రా మరి ఎత్తుకుంటారా దా పా. ఏంది ఎత్తుకుంటా నువ్వా నేనా గెలిచేది చెప్పు. బయలుదేరదా మరి.
బ్యాగ్ ఎడదాం ఇస్తా.
బ్యాగ్ దిగి ఇక్కడ తగిలిద్దాం బండికి. సరేనండి, ఇంకా బయలుదేరదాం. ఇంకా దారి మధ్యలో ఇంకా పెట్రోల్ కొట్టించుకొని ఆయిల్ కొట్టించుకొని వెళ్ళిపోదాం మరి ఇంకా, సరేనా?
ఓకేనండి, ఇంకా నర్సరావుపేట రూట్లో కోటప్పకొండ పోయే మార్గంలో ఉన్నమాట. సాహసబాబు ఫుల్ అసలుకి వచ్చేటప్పుడే ఎండ ఎక్కువైంది. ఇంకా సుహాసిని నిద్రపోతా ఉంది దారి మధ్యలోనే. అలానే ఇంకా మా సబ్స్క్రైబర్ పిల్లల కోసం కొంచెం మా సబ్స్క్రైబర్ పిల్లల కోసం బట్టలు కూడా తీసుకున్నాము. తర్వాత సాహసబాబు పుర్రు అని అలానే ఎండకి అద్దె పడుతుంటే వాడు ఖర్చు పెట్టాను.
<laughs>
అయ్యప్ప ఇప్పుడు కావాలంట. ఇంకా మంచిలు ఇప్పించుకొని ఇంకా పిల్లలు తాపించి రాజ్కుమార్ గారు కూల్ డ్రింక్స్ ఏమైనా మధ్యలో ఎక్కడన్నా చెట్టు కింద ఆపి రాజ్కుమార్కి ఇప్పించిన తర్వాత ఇంకా మెల్లమెల్ల బయలుదేరుతాం నిదానంగానే.
ఆ!
ఇంకా మైనస్ పాయింట్ ఏంటంటే కొంచెం ఎండ ఎక్కువ ఉంది అది మాట.
అవును.
ఇంకా జాగ్రత్తగా వెళ్దాం మరి, సరేనా? ఇంకా ఒక అరవై కిలోమీటర్ల మధ్యలో వెళ్ళాలి. ఎంత పది.
పసుపు.
ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా పదొక పన్నెండు మధ్యలో అవుతుందండి. ఇంకా మా సబ్స్క్రైబర్స్ ఇంటికి వెళ్ళే ఇంటికి వెళ్ళేసరికి నల్లపాడు కదా, రెండు అవ్వచ్చు. మరి బయలుదేరదాం మరి. రాజీ
హ్మ్. బానే ఉన్నా.
బాగుండవా? ఇంకా బయలుదేరదాం త్వర త్వరగా. సాదా తుర్రు తుర్రు అంటా ఉన్నాడు వాడు, మంచిగా తీసుకొని ఇంకా వెళ్ళిపోదాం.
కూలింగ్ వాటర్ డబ్బా ఒకటి తీసుకొని వెళ్దాం.
సరే పాము.
ఏయ్! <laughs>
ఓకేనండి, కోటప్పకొండ దగ్గరలో ఉన్నమాట. ఇది పార్క్, ఇది పార్క్ మాట. ఇప్పుడు పిల్లలు వచ్చినప్పుడు ఆడుకోవడానికి ఈ రూట్ చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఎట్టైనా ఎండకుంది కదా, అక్కడ చెట్లు తగులుతా ఉంటాయి, నేడు పట్టినా బాగుంటుంది సలసల్లగా. ఇదిగోండి, ఈ చిన్నపిల్లలు ఆడుకోవడానికి పార్కింగ్ రెడీ చేస్తున్నాం అనమాట. Park, zoo park. ఇదిగో పైన ఇల్లులు, కోటప్పకొండ అన్నమాట. పైన గుడి ఉంది, పెద్ద పెద్ద ట్యాంకీ కూడా ఉంది పైన. ఇంకా ఈ రూట్ అంతా బాగానే ఉంటది కానీ కొండల మధ్యలో పోవడం అన్నమాట ఈ మార్గం అంతా. ఓకేనండి, ఇంకొక గంట పట్టింది ప్రయాణం.
ఓకేనండి, ఇంకా చిలకలూరిపేట వచ్చామాట. కనపడేది చిలకలూరిపేట సెంటర్ అన్నమాట. ఓకేనా? ఇంకా సుహాసిని ఏమో ఫుల్ దాహంతో ఉంది. డాడీ నాకు వాటర్ వద్దులే, సుగంధ మజ్జిగ, ఆ కటోర జ్యూసు అలాంటి ఇప్పిమని చెప్పింది. అందుకని చెప్పేసి రాజ్ కుమార్కి ఏమో ఇంకా నిమ్మకాయ సోడా, నేను కూడా నిమ్మకాయ సోడా తాగుతున్నాం ఇద్దరం కలిసి. ఆ అమ్మాయి ఏమో సుగంధాలు వాటిలో కటోర మళ్ళీ సబ్జాలు ఇవన్నీ కలుపుతారు ఎందుకులే అని చెప్పేసి మామూలుగా తీసుకుంటున్నాము. తీసు సాజ్బాబు నిద్రపోతున్నాడు, ఎండ మాత్రం బో తీవ్రంగా ఉంది. రాజు నీకు ఎట్టుంది? నీకు బాగా పర్వాలేదుగా, బాగానే ఉందా?
బానే ఉంది.
అడిపెట్టు. ఓకేనండి, ఇంకా త్వరగా తాగేసి ఇంకా మనం చిలకలూరిపేట హైవే ఎక్కాం కదా, ఇంకో గంటలో వెళ్ళిపోతాం. అటు ఇటుగా ముప్పై గంటలు. ఇంకా దగ్గర దగ్గర నల్లపాడు, గుంటూరు అంటే గుంటూరు ఇంకా పైకి పోవాలి. నల్లపాడు అంటే దగ్గరేలే, గుంటూరు సమీపంలో. ఇంకా త్వరగా వెళ్ళిపోదాం మరి, సరేనా? మా సబ్స్క్రైబర్ని కలిసి ఇంకా మనం త్వరగా ఇంక మన అమ్మాయిల ఇంటికి కూడా వెళ్ళిపోదాం, మన చెల్లెల ఇంటికి సవపాడు. ఏం సుహాసిని తాగు. సరే రాజీ, ఇకే బాగుందిగా, బయలుదేరదాం మరి. ఇక ఇంకోటి తాగుతావా?
బయలుదేరు. ఆహా చాలు చాలు.
తాగు. చిలకలూరిపేట సెంటరు, చిలకలూరిపేటలో ఎవరైనా చూస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి, అంతేనా? రాజీ బయలుదేరదాం మరి. ఇంకా సాజ్ బాబు వెళ్దామా? కాసేపు ఉందామా? ఎండ మండుతుంది, తొందర పోదాం పోండి. ఇంకా వెళ్దామా? ఇంకా ఇంకా వెళ్దాం పదండి తొందర తొందరగా.
ఆ, వెళ్దాం.
ఎత్తుకో,
నువ్వు కూడా ఖర్చు కట్టుకోలేదా?
నాకా నాకు వద్దులే, వెళ్దాం మరి. ఏంటొద్దు, వెళ్దారా?
ఆ, వెళ్దాం.
సరే అండి, ఇంకా నల్లపాడు నల్లపాడు వెళ్ళిన తర్వాత చూపిస్తాను గుంటూరు దగ్గరలో. ఓకేనండి, ఇంకా మనమైతే మన ఊరు నుండి ప్రయాణం అయ్యి ఇంకా గుంటూరు అయితే వచ్చేసామాట. గుంటూరు దగ్గర నల్లపాడు ఈ ఏరియా వచ్చి అంకిరెడ్డిపాలెం ఈ ఏరియా అంకిరెడ్డి.
అంకిరెడ్డిపాలెం. అంకిరెడ్డిపాలెం.
ఇంకా మేము వచ్చి కూడా వన్ అవర్ పైన అవుతుంది. ఇంకా చాలా లాంగ్ జర్నీ వచ్చాము. రాజు నేను ఇబ్బంది పడ్డావా?
ఆహా ఏం లేదు, బానే.
అదేం లేదు, మా సబ్స్క్రైబర్లు చూసేకలే ఇంకా రాజుకి ఆ ఇబ్బంది అంతా వెళ్ళిపోయింది అనుకుంటా, అంతేగమ్మా? హాయ్ చెప్పండి.
అంతే మరి.
ఇలాంటి మన సబ్స్క్రైబర్స్ మన రోజున మన ఇంటికి వచ్చి ఇంకా వచ్చారు కదా, ఆ రోజు మీకు చూపించాను. అయితే ఇన్వైట్ చేస్తే వచ్చామన్నమాట. ఇంకా ఇల్లు ఇదే, అటు మొత్తం రెండు పోర్షన్సా.
ఆ.
ఎంత హోమ్ టూర్ తర్వాత మీకు వ్లాగ్ చూపిస్తానండి.
ఉమ్.
అయితే
ఇవాళ ఉంటారులేండి మా
మా అన్నయ్య, మా రాజీ ఈడే ఉంటారు.
లేదు లేదండి, సాయంత్రానికి మా చెల్లెల దగ్గరికి వెళ్తున్నాం. మా చెల్లెలు ఉంది కదా సౌపాడులో, గెళ్ళాలన్నమాట.
లేదు లేదు, ఇవాళ ఉంటారు.
సరేనా? ఇంకా రాజే చాలా హ్యాపీ ఉంది. ఇప్పుడే ఇంకా భోజనం చేసాము. ఇంకా మా చెల్లమ్మ అయితే ఇంకా చికెన్ బిర్యానీ చాలా బాగా చేసింది. కన్వెంట్ భోజనం చేసేసి ఇంకా పిల్లలిద్దరు ఆట ఆడుకుంటా ఉన్నారు. ఓకేనా? ఇంకా నెక్స్ట్ వీడియోలో మా అమ్మాయి హోమ్ టూర్ ఉండిద్ది, చూడండి, చూపించండి సాయంత్రం. సరేనా? సరేనండి, ఇంకా అంతవరకు వీడియో ఇదే. ఇంకా నెక్స్ట్ వీడియోలో పార్ట్ టూ కలుద్దాం. ఓకేనా? కొత్త వస్తే లేక సబ్స్క్రైబ్ చేయండి. అలానే మన చెల్లెలది ఛానల్ పేరు సాజికా వ్లాగ్స్ ఉంది కదా, మనం చెప్పింది.
సాత్విక వ్లాగ్.
ఇంకా చూసి ఒకసారి మీ ఛానల్ నచ్చినట్టయితే వ్లాగ్స్ చూసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్ బాయ్, పార్ట్ టూలో కలుద్దాం.
బాయ్ అండి.
ఏం రాజు ఏం మాట్లాడుతున్నా?
నువ్వు మాట్లాడటం సరిపోయింది కదా.
సరే మరి ఓకేనండి. ఇంకా రాజకుమారి ఇంకొస్తూ వస్తూ మన సబ్స్క్రైబర్స్కి తీసుకో. సుహాస్ తెగేస్తా ఉంది. చెప్పు రాజు, చెప్పు.
సరేనండి, ఇంకా మన ఊరు నుంచి ఇక్కడికి వస్తూ వస్తూ అయితే బుడ్డ అబ్బాయి ఉన్నాడు కదా, అక్కాయి కొడుకు, ఆ అబ్బాయికి అయితే కోటను ఇంకా షర్ట్ తీసుకున్నాను అనమాట.
అవి ఇంతాకే చేయొచ్చు కదా, అయిపోయేది, మర్చిపోయావా?
ఇవాళ మర్చిపోయాను బావా, రెడ్ కోటు.
ఇంకా పిల్లలు బ పిల్లలకి బట్టలు తీసుకుందన్నమాట, చిన్నపిల్లలకి. ఇంకా సిస్టర్కి ఇచ్చేసి ఇంకా మనం బయలుదేరదాం. ఉండనాన్న అంటా ఉంది, మరి ఎట్లా జరిగిద్దో. ఇంకా నెక్స్ట్ వీడియోలో మన సబ్స్క్రైబర్స్ హోమ్ టూర్ తీద్దాం. తీసి తర్వాత వచ్చేసి అన్న సాయంత్రం గాంధీ పార్క్కి అలా వెళ్దామన్నా అని చెబుతూ ఉన్నారు. అంటే గుంటూరులో నేను చిన్నప్పుడు ఎప్పుడో ఆ మెమరీస్ మర్చిపోయాను నేను. అందుకని చెప్పేసి ఈరోజు ఇంకా మన గుంటూరు దగ్గర వచ్చాం కాబట్టి ఇంకా గుంటూరులో ఉన్న గాంధీ పార్క్ ఒకటను, ఈ మధ్యలో ఇక్కడ ఒక పార్క్ ఉందంట కొత్తది, అవన్నీ ఇంకా ఎలా ఉంటాయని చెప్పేసి నెక్స్ట్ వీడియో మీకు చూపిస్తాను. Don't miss it. ఓకేనా? ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి బట్టలు.
సరే, వెళ్తూ వెళ్తూ ఇంకా అక్కయ్యకి బట్టలు ఇచ్చేసి పార్క్ కూడా వచ్చి.
పార్క్ వస్తాను సరే.
సరేనండి, రీసెంట్గా అయితే మనం కొరమేలు చేప పచ్చడి అయితే పెట్టాం కదండి. చాలా టేస్టీగా ఉందని చెప్పేసి ఇంకా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా చెప్పేశారనమాట. చికెన్ పీకులు అలానే చేప పీకులు మన కాడ అన్ని వెజ్ నాన్ వెజ్ పీకులు మొత్తం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి కదండి. అదే కాక ఇది వర్షాకాలం కదా, వేడివేడిగా ఇంకా వేడివేడి అన్నంలోకి ఇలా పికిలు వేసుకుని తినాలనిపించిన వాళ్ళందరూ అయితే మన వద్ద అన్ని పికిలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అయితే ఆర్డర్ చేసేసుకోండి, సరేనా? పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఫ్రెష్ పచ్చడి అనమాట. ఇంకో నెక్స్ట్లో చూపించేది వచ్చేసి చికెన్ పికిల్ అండి. చాలా బాగుంది అసలుకి, అన్ని పక్కా కొలతలతో మీ కళ్ళ ముందే ఇంకా అంతా పికిల్ చేయడం కూడా చూపించాం కదండి. ఇంకెందుకండి డౌట్ అయితే ఇంకా అలా మొత్తం ప్యాకింగ్ చేసేసుకొని ఇంక ఇలా డిటీసీ ద్వారా కొరియర్ అయితే పంపిస్తామండి, సరేనా? ప్యాకింగ్ చేసినవి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా మీకు ఏ రిమార్క్ లేకుండా చాలా సింపుల్గా అయితే పంపించగలమండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. అలానే వాట్సాప్ చేసేసి ఇంకా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.